హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో జీసిసీ కొత్త చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ పదవీ బాధ్యతలు చేపట్టిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
గారిగా ప్రజలు ఉద్దేశించి మాట్లాడబోతున్న మన కిడారి శ్రావణ్ కుమార్ గారికి జీసీసీ ఎండి గారి తరఫున, సిబ్బంది తరఫున సుస్వాగతం సార్.
అండి. ఈరోజు నా దేవుడు, నా దైవం, నా తండ్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గిరిజన జాతికి చెందినటువంటి నేను నా ప్రాంతంలోనే గిరిజన చైర్మన్గా, జీసీసీ చైర్మన్గా ఈరోజు అవకాశం కల్పించడం అనేది నిజంగా మా జాతికి తగినట్టు గౌరవంగా నేను భావిస్తున్నానండి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి మొదటగా మీకు గుర్తు చేయాలి. ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మరీ ముఖ్యంగా నారా రోహిత్ గారికి, వారి తండ్రి గారు చనిపోయారు, ముఖ్యమంత్రి గారి సోదరుడు చనిపోవడం జరిగింది. ప్రగాఢ సానుభూతి కుటుంబానికి నేను తెలియజేస్తున్నాం. నా తరపున, మా గిరిజన జాతి తరపున, మా జీసీసీ తరపున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామండి. అయితే ఈరోజు చార్జ్ తీసుకోవడం జరుగుతుంది. మా మంత్రివర్యులు శ్రీ సంధ్యారాణి గారు కూడా రావాల్సి ఉంది. కాకపోతే ఇవాళ ఏదైతే హౌస్ ఈరోజు హౌస్ ఉందో హౌస్లో క్వశ్చన్స్ కూడా అడ్రస్ చేయాల్సి ఉంది కాబట్టి ఈరోజు రా రావడం కుదరలేదండి. మేము ఒకటే సిద్ధాంతంతో వెళ్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, జీసీసీ అంటే విశాఖపట్నం, విశాఖపట్నం మన్యం ప్రాంతంలో అంతా కూడా జీసీసీ విస్తరణం చెందింది. అక్కడ ఉండేటువంటి గిరిజన నిరుపేద రైతులకి ఏ విధంగా మనం మూడు పూటలు అన్నం పెట్టగలం అనే ఒక ఉద్దేశంతో జీసీసీ మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు దానికి ఒక నిజాయితీ నిబద్ధతతో మేము కానీ, మా మంత్రి గారు కానీ, మా ఎండీ గారు కానీ, మీ అందరం కూడా దానికి కట్టుబడి ఉన్నామని కూడా మేము తెలియజేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఆయన విజన్ ఏదైతే ఉందో, ఆయన విజన్ అంటే అల్లటప్ప విజన్ కాదండి, ఆసమాసి విష విజన్ కాదు. ఎక్కడో అడవులు, అరకు వ్యాలీ అడవుల్లో పుట్టినటువంటి కాఫీని ప్యారిస్ దాకా తీసుకెళ్ళినటువంటి విజన్, అది ముఖ్యమంత్రి గారి విజన్. ప్రపంచ వ్యాప్తంగా కూడా నలుమూలల దీన్ని విస్తరించాలన్న ఒక విజన్తో మేము ముందుకెళ్తున్నాం. ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వాన్ని నమ్ముకొని ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో మధ్యవర్తులందరినీ కూడా తప్పించి వాళ్ళ కష్టానికి తగినట్టు ప్రతిఫలం కలిగించాలి, వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు మేము కూడా ముందుకు వెళ్తున్నాం. మంత్రి గారు కానీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు తప్పకుండా పాటిస్తామండి. అంతేకాకుండా గిరిజన ప్రాంతంలో గిరిజన జాతికి చెందిన యువతి యువకులకి ఉద్యోగ కల్పనలో మేము ప్రముఖ పాత్ర పోషిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఎండి గారు కూడా వచ్చి కొత్తగా మా ప్రభుత్వం వచ్చి నాలుగైదు నెలలు అవుతుంది. మంత్రి గారు కూడా నాలుగైదు నెలలు అయింది మా ప్రమాణ స్వీకారం చేసి. అదేవిధంగా ఎండి గారు కూడా నాలుగైదు నెలలు అయింది ఎండిగా అయ్యి. మేము ఒకటే చెప్తున్నాం, ఈ లోపునే మాకు కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి. మీ మీడియా సోదరులందరూ కూడా ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఏవైతే పాతపడినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సక్రమైన మార్గంలో ఎక్కడైతే సర్టిఫికేట్స్ లేవో అవన్నీ కూడా తీసేయడం అయితేనేమి, దాన్ని రిపేర్ చేయడం అయితేనేమి, కొత్తవి కూడా ఈరోజు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నుంచి మీరు అవి అమల్లోకి వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఉద్యోగ కల్పన ఉద్యోగ కల్పన మా ప్రథమ ఎజెండా. గత గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో గిరిజన రైతులకు అందరికీ కూడా మనం ఎంఎస్పి ఇవ్వడం అయితేనేమి, లేకపోతే వాళ్ళ పంట నష్టపోకుండా మేము కొనుగోలు చేయడం అయితేనేమి, ఇలా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూనే వచ్చాం. దాని తర్వాత ఉద్యోగ కల్పన కార్యక్రమంలో జీసీసీ బంకులు కూడా పెట్టి వాళ్ళందరికీ కూడా నిరుపేద యువతి యువకులకు కూడా ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమం చేస్తూ వచ్చాం. ఇప్పుడు సీతంపేట, అదేవిధంగా కొమరాడ, పార్వతీపురం నియోజకవర్గంలో కొమరాడ దగ్గర కొత్త బంకులు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నామండి. ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా నిన్న ఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు మన కొత్త ప్రభుత్వం వచ్చింది, మనందరికీ తెలుసు ఇది మంచి ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి చివరి దాకా ఆ వార్డు మెంబర్ దాకా కూడా మంచి ప్రభుత్వంగానే మంచిగానే పనిచేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మేము వచ్చిన వెంటనే ఒక ఇరవై రెండు మంది సెక్యూరిటీ పర్సనల్స్కి రెండు నెలలుగా జీతం ఇవ్వలేని పరిస్థితిలో వాళ్ళకి వాళ్ళ ఏజెన్సీస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రోజు నుంచి క్లియర్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఏవైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో, ఏదో పాత బిల్డింగ్స్ కాకుండా కొత్తగా ఒక న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఒక కమర్షియల్ పర్పస్గా న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టి సుమారుగా పదిహేను పదహారు అంతస్తుల భవనాన్ని నిర్మించి తద్వారా జీసీసీ ద్వారా ప్రజలకి ప్రభుత్వానికి అంకితం చేసే ఉద్ద ఒక దిశానిర్దేశం మా ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. దాన్ని అతి త్వరలో కూడా స్థాపించబోతామని చెప్పి, దాన్ని ప్రారంభిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడెక్కడైతే వేకెన్సీ పొజిషన్స్ ఉన్నాయో అవన్నిటి మీద స్టడీ చేస్తున్నామండి. మేము గారు ఎండి గారు కానీ, మాకు మంచి ఎండి గారు దొరికారు, మంచి ఐఏఎస్ ఆఫీసర్ గారు, మేము కానీ ఎండి గారు కానీ, అదేవిధంగా సంధ్యారాణి గారు కానీ, లేకపోతే లోకల్గా ఉండేటువంటి ఏవైతే ఇష్యూస్ వస్తాయో ఆ పొలిటీషియన్స్ ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే సర్పంచ్ గ్రామ స్థాయిలో వరకు వెళ్ళి అక్కడి నుంచి వచ్చినటువంటి సమస్యలన్నింటిని కూడా పరిష్కరించే విధంగా ఆ వేకెన్సీస్ పొజిషన్స్ అన్నింటి మీద కూడా స్టడీ చేస్తున్నాం. ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఉంది. దీని దీని గురించి మేము ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనందరికీ తెలుసు అరకు కాఫీ ప్రతి నాకు తెలిసి విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు తాగుంటారు అరకు కాఫీ. అరకు కాఫీ మెచ్చుకున్న వాళ్ళంటూ లేరు. ప్రపంచ ఖ్యాతి ఖ్యాతి పొందినటువంటి కాఫీ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా భారతదేశంలో కూడా అన్ని ప్రథమ నగరాల్లో మేజర్ మేజర్ సిటీస్ అన్నింటిలో కూడా అరకు కాఫీని వ్యాపించి దాని ఫ్రాంచైజీ సిస్టమ్ తీసుకురావాలని చెప్పి కూడా ఈరోజు ప్రభుత్వం.